బాబుకి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మా దెందులూరు శాసనసభ్యులు చింతమనేని పిల్లవారికి కూడా కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఏదైతే ఉందో వివాదం మీకు తెలుసున్నదే. అబ్బయ్య చౌదరి మాకు లీజీయకుండా పారిపోయాడు. మహానుభావుడు మా ఊళ్ళో జడ్పీటీసీ భర్త కొండలరావు, అలాగే అబ్బయ్య చౌదరి లీజు మొత్తం తీసుకుని మా గ్రామానికి హ్యాండ్ ఓవర్ చేయకుండా ఈ రోజు వరకే చెప్పకుండా లెక్కలో మా గ్రామాన్ని నడిపేస్తున్నాడు. దయచేసి మీరు ఈ విషయంలో పట్టించుకుని మా డబ్బులు మాకు వచ్చి, మరి ఆయన ఎక్కడున్నా తీసుకొచ్చి డబ్బులు మా డబ్బులు మాకు హ్యాండ్ ఓవర్ చేయండి బాబు. మేము పేదవాళ్ళం. రెండు వేల ఆరులో ఆపరేషన్ అయ్యి మొత్తం భూములన్నీ కోల్పోయాము. మాకు భూమి లేదని మహానుభావుడు మా ఎమ్మెల్యే ఆ భూమి కౌంట్లో కూడా ఇచ్చాడు. మాకు అందరూ కూడా మా లంకలో గుడాలంకలో పంచుకుంటే మాకు అన్యాయం చేస్తే మాకు భూమి కావాలని ఆడపడుచులు వెళ్తే ఆడపడుచుల మాట చూసి రెండు వేల తొమ్మిదిలో భూమి అప్పటి నుంచి పోరాటం చేసి రెండు వేల పదమూడులో మాకు హ్యాండ్ ఓవర్ చేశాడు. హ్యాండ్ ఓవర్ చేసినటువంటి భూమిని ఇవాళ అబ్బాయి చౌదరి గెలిచిన తర్వాత అన్యాయంగా ఆ భూమిని లాగేసుకుని చాలా ఇబ్బంది పెట్టాడు. దయచేసి ఆ లీజు ఇప్పించండి ఆయన. మేము ఎందుకంటే బాధ కడుపు మంటతో చెప్తున్నాం, ఇంకా ఎన్నాళ్ళు పోరాటం చేయాలా ఈ రాక్షసులతో అని చెప్పేసి ఎదురు చూస్తున్నాం. కానీ వైసీపీ ముసుగులో ఉండి కొంతమంది కూడా ద్రోహం చేశారు గ్రామానికి. అవన్నీ మీరే తెలుసుకుని ధర్మమో న్యాయమో తెలుసుకోండి బాబు. మరి కొంతమంది వ్యక్తులు చాలా పాడు చేయాలని చూస్తారు. వాళ్ళ ఇద్దరు గురించి కూడా చెప్తాను. మరి ఘంటసాల శాస్తారావు, నీకు ఎనభై సంవత్సరాలు వచ్చే గుత్త కిందకి ఎరా నువ్వు ప్రజలంటే గౌరవం లేదు, మర్యాద లేదు. నేను లెక్కలు చెబుతాక వస్తే నేను దాన్ని లెక్కలని గుత్తంగా మొత్తం లెక్కలని చెప్పి పొలాలు ఇక్కడ ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి అని చెప్పి గ్రామానికి హ్యాండ్ ఓవర్ చేసి వస్తే నువ్వు తినేడు లంకించుకోరా అని చెప్పి కొండలరావు చెప్పావు. కొండలరావు నుల్లేశాడు, ఎవరికి అడ్డు చెప్పలా. కొండలరావు కార్యకర్తలు ఏం చేశారో జనాలు చూశారు. ఏదో ఆ ఇల్లు స్థలాలు కొని అందరు నోరు నొక్కేశారా మీరు. నా వాళ్ళని కానీ నీ వాళ్ళని కానీ ఇంటి స్థలాలకి ఐదు లక్షలు ఇస్తామని చెప్పంటే నిజమే కాదని వేశారు. వేసిన తర్వాత ఒక్క రూపాయి ఇవ్వకుండా, ఇల్లు కట్టకుండా, ఏమో చేయకుండా వాటిని అలాగే అంగళాలు వేశారు. కానీ శాసనరావు నీకు వయసు వచ్చింది, గుర్తుపెట్టుకో. శ్మశానం రోడ్డు కూడా నీకు రెండు ఎకరాలు ఉంది. నాకు నీకు సరిహద్దే. నా సరిహద్దులు రాళ్ళు కూడా పీకేసి పడేశావు. ఆయన ఏం మాట్లాడలా. కానీ నీ వయసుకు తగ్గ పనులు చేయట్లా. కానీ గ్రామాన్ని ప్రజల్ని మోసం చేద్దామని చెప్పి ఆ శ్మశానం రోడ్డు కూడా కొండలరావు నువ్వు చాలా ఇబ్బందులు పెట్టారు. అయినా కూడా రెండు వేల పదమూడులోనే ఆయన వాడిపోయి పార్టీ వాడిపోయి అపోజిట్ పార్టీలో ఉన్న మా ప్రభాకర్ గారు అని చెప్తున్నా. ఒరే చేస్తారావు, నీ వయసుకి నీ గౌరవం ఇవ్వాలి, ప్రజలకి నువ్వు గౌరవం ఇవ్వాలా. అలాంటప్పుడు నాకు ఎవడైనా ఒకటే, తల్లి అయినా తండ్రి అయినా ఎవడైనా ఒకటే రా ఎదవా. నువ్వు ప్రజలకి ఏం మోసం చేశావో వివరంగా చెబుతా. అరే కొండలరావు, కొంతమంది నీ వాళ్ళని వేసుకుని నీ బ్యాచ్ని ఎమ్మటేసుకుని ఊరిని సర్వనాశనం చేశావు. కానీ ఒక్కసారి చెబుతున్నా విను, దేవుడు ఒక్కసారి రెండోసారి అవకాశం ఇస్తాడు, మూడోసారి ఇవ్వాలంటే కష్టం. అది నిలబెట్టుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా చేసావు. నీ ఇష్టం వచ్చినట్టుగా దోసేసి నువ్వు అబ్బాయి చదువులే ఆ లీజు మీ దగ్గర పెట్టుకున్నారు. శాసనం ఏ నోరు పడిపోయిందా? ప్రజలకి ఇవ్వాలి లీజు అన్న మాట నీ కార్యకర్తలు కానీ నువ్వు కానీ మాట్లాడారా అని అడుగుతా. యా ప్రజలంటే మీకు అంత సులభమా అని అడుగుతున్నా.
ప్రజలంటే ఎంత ఇదిగా చూస్తున్నారని అడుగుతాను. నీకు పది ఎకరాలు ఉంటే ఆరు తాత సంపాదించింది ఉందో పది ఎకరాలు. అందుకనే ప్రజలంటే ఎప్పుడూ అలాగే ఉండిపోవాలి అని ఊకే గంగిరెద్ది అంట. వీళ్ళు కూడా మరి ప్రజలు కూడా ఏదో అట్టెడుతున్నాడు కదా అరట్లో తిందామని చెప్పి ఆశపడి ఇల్లు తలాలకే పాప అందరూ అటే వేసారు లోళ్ళు. ఆరు నెలల పట్ట మూడు నెలల పట్టాడుతానంటే గోవర్ధన తీసుకురాపోయి గెలిచింది వైసీపీ పార్టీ. మరి పట్టాలు రావాలంటే అదే అని చెప్పేసి మాయ మాటలు మీరు ఇంటికి మీ కార్యకర్తలందరూ వెళ్ళి ప్రతి ఇల్లు మార్చారు. అరే కుక్కలారా, కుక్కలు మందకంత వస్తాయి, సింహం సింగలగానే వస్తుంది. నా కొడకలారా, ప్రజలను మోసం చేసిన ఎవడు బాగుపడ్డ చరిత్ర శ్రీపరలో లేదు. నువ్వు గుర్తుపెట్టుకో శేషరావు, నువ్వు ఎలా సంపాదించావు? అదే గ్రామ సొమ్ముతో సంపాదించావు, అదే గ్రామ పెద్దరకం చేసి నువ్వు సంపాదించావు. అలాగే మరి కొండలరావు, నువ్వేమన్నా కలుపు తీతకెళ్ళావా, పారగట్టేసావా, కోత కోసావా, నువ్వేమన్నా కష్టపడ్డావా, మామూలుగావా? ప్రజల సొమ్ముతో ఆశపడి తినేసే మొక్క దుర్మార్గుడు నువ్వు. ఎరా ఎంత తిన్నావో నీ జాతకం అంతా బయట పెడతాను కొండలరావు. కోటి రూపాయలు కోటి ఐదు లక్షల వరకు వచ్చింది. నేను కోటి ఐదు లక్షలు నేను ఉన్నప్పుడు ఖర్చు పెట్టి వచ్చింది. ఎలా ఖర్చు పెట్టానో తర్వాత చెప్తాను. ఒరే నువ్వు ప్రజల్ని మోసం చేసి ఎంత దూరం వెళ్తావురా, నువ్వు ఎక్కడికి వెళ్తావురా అని అడుగుతున్నా. మరి నువ్వు అప్పేస్తావు రే, తీసుకొచ్చి లీజు కట్టండి మర్యాద. మా వాళ్ళు కొంతమంది కొమ్ము కాచారు కాదనుకుంటే ఇవాళ ఈడుతో చూసి వాళ్ళకి కొమ్ము కాయో లేదో జ్ఞానం తెచ్చుకుంటారు కొండలరావు. కానీ నువ్వు ఇల్లు పట్టాలు కూడా ఎలా తీసుకున్నావో, నీ సర్పంచ్ ఎలా ఇచ్చిందో డబ్బులు ఎలా తీసుకున్నారో అవన్నీ ఇంకో వీడియోలు చెప్తాను. అందరికీ నమస్కారం.